వేదిక మీద ఉన్న పెద్దలు, పితృ సమానులు, ముఖ్యమంత్రి గారికి, యువగళం పేరుతో మనందరికీ ఇంకా దగ్గరైన లోకేష్ అన్న గారికి, వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. అలాగే రాష్ట్రం నలుమూలల నుంచి Kadapa Mahanadu కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కడప కోడలిగా మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మాదక ద్రవ్యాలు వినియోగంపై ఉక్కుపాదం అనే విషయం గురించి నన్ను మాట్లాడమన్నారు. ఈ తీర్మానాన్ని నేను చాలా గట్టిగా బలపరచడానికి ముఖ్యమైన కారణం, మనం ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో ఎగ్స్ కన్నా ఎక్కువ డ్రగ్స్ అమ్మారు. ప్రతి గల్లీలోని డ్రగ్స్ కనిపించాయి. ప్రతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా సులువుగా డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేయడం జరిగింది. గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతోటి ఈ మాదక ద్రవ్యాలను అడ్డం పెట్టుకొని వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం జరిగింది. ఇది దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి వర్యులు గారు ఆయన నారా చంద్రబాబు నాయుడు అనే నేను అన్న మాట దగ్గర నుంచి ఫస్ట్ థింగ్ డ్రగ్స్ అరికట్టాలని దృఢ సంకల్పంతో ఈరోజు మనకి anti drug narcotic task force eagle ఏర్పాటు చేశారు. సోదరులారా, సోదరీమణులారా, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలంటే మాదక ద్రవ్యాల నుంచి దూరం ఉండేటట్టు మనం ఇంట్లో నుంచి ఫస్ట్ వాళ్ళకు సూచనలు ఇవ్వాలి. గంజాయి అనేది ఈరోజు విచ్చలవిడిగా రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర ఉంది. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కంప్లీట్గా అరికట్టడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన హోంమంత్రి అనిత గారు 100 డేస్ అని ఒక కార్యక్రమం చేయడం జరిగింది. మీకు అందరికీ నేను విన్నపం చేసుకుంటున్నాను, ఒక తెలుగు బిడ్డగా మిమ్మల్ని అందరినీ మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి పిల్లలు ఎలాంటి భవిష్యత్తులో పెరగాలన్నా కూడా మీరు ఒక దృష్టి సాధించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎంత మంచి పాలసీలు తీసుకొని వచ్చారో ఈ డ్రగ్స్ని అరికట్టడానికి, గంజాయిని నిర్మూలించడానికి, గంజాయి నిర్మూలించే రహిత ఆంధ్రప్రదేశ్ని మనం నిర్మించాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు నూతనంగా MLC పదవి ఇచ్చి నా మీద నమ్మకం పెట్టి నేను కౌన్సిల్లోని మన పార్టీ తరఫు నుంచి చక్కగా మాట్లాడి నిజాలు బయటికి తీసుకొని వస్తానని అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి నాతో పాటు ఒక్కసారి చెప్పండి, జై అమరావతి, జై తెలుగుదేశం, జై హింద్. నమస్కారం.
సోదరి గ్రీష్మ గారికి ధన్యవాదాలు. ఇదే అంశాన్ని బలపరచడానికి శ్రీకాళహస్తి నుంచి సోషల్ మీడియా యాక్టివిస్ట్ శశి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు కడప చూస్తుంటే ఒక పసుపుమయమైంది. ఎందుకంటే ఈ కడప గడ్డ పైన ఎంతో మంది మహానుభావులు, మహనీయులు, కవులు, కళాకారులు పుట్టారు. ఈ కడపని మనం దేవుని గడపగా చెప్పుకుంటాం. అలాంటి దేవుని గడప ఈరోజు పసుపుమయమైంది. ఇక్కడ ఈ కడప గడ్డ పైన ఒక సాధారణ మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, Nara Lokesh గారికి నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మాదక ద్రవ్యాల వినియోగంపై ఉక్కుపాదం అనే తీర్మానాన్ని నన్ను ప్రవేశపెట్టమన్నందుకు ధన్యవాదాలు సార్. ఈరోజు ఒకటి చెప్పదలుచుకున్నాను సార్, ఏంటంటే మనం ఒకప్పుడు డ్రగ్స్ అంటే అదేవిధంగా గంజాయి అంటే ఎక్కడ వినేవాళ్ళం? సినిమాల్లో చూసేవాళ్ళం. 2019కి ముందు ఎక్కడంటే ఏమన్నా డ్రగ్స్ ఎక్కడంటే ఇంటర్నేషనల్ మాఫియాలు చేస్తాయంట, ఈ విధంగా ఉంటుందా అని మనం సినిమాల్లో మాత్రమే చూసేవాళ్ళం. కానీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల అది మన జిల్లాలు దాటి, నియోజకవర్గాలు దాటి మన గడప దాకా వచ్చింది. ఆ విధంగా ఎంతో మంది యువత గంజాయిలకి బానిసలై వాళ్ళ జీవితాలు నాశనమయ్యాయి. ఎందుకని ఈ మాట అంటున్నామంటే, గంజాయికి ఒక్కసారి బానిస అయితే వాళ్ళు విచక్షణ అనేది మరిచిపోతారు. ఆ విధంగా వాళ్ళు ఎన్నో తప్పులు చేస్తారు. దోపిడీలు, అదేవిధంగా దొంగతనాలు కావచ్చు, అదేవిధంగా మహిళలపైన అత్యాచారాలు కావచ్చు, బెట్టింగ్ యాప్స్లోనే ఎంతో లక్షలకు లక్షలు అప్పులు చేసి సూసైడ్లు చేసుకునే వాళ్ళ వరకు యువత వెళ్ళిపోతూ ఉన్నారు. ఇలాగే ఎన్నో సంఘటనలు జరుగుతుంటే ఆనాడు Nara Lokesh గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు యువగళం పాదయాత్రలో మనం చూస్తే చంద్రగిరి నియోజకవర్గంలో ఒక మహిళ డైరెక్ట్గా కూడా చెప్పలేక పక్కకొచ్చి, అన్నా మా ఇంటిలో ఒక ఆడబిడ్డని ఈ విధంగా పాఠశాలకు వెళ్తూ ఉంటే అక్కడ గంజాయి ఇచ్చి శారీరకంగా వాడుకొని ఈ విధంగా చేస్తున్నారంటే, ఆ రోజు ఆయన కళ్ళల్లో కన్నీళ్లు తిరిగి ఈ విధంగా రాష్ట్రంలో ఎంతోమంది బాధపడుతున్నారు, వాళ్ళందరికీ పరిష్కారం చూపించాలని ఆ రోజే చెప్పాడు. ఈ రాయలసీమ గడ్డపై డ్రగ్స్ వద్దు బ్రో, గంజా వద్దు బ్రో అని చెప్పి ఆ రోజు నుంచి ఒక ఉద్యమంలా మొదలుపెట్టి ఆ రోజు ఎవరన్నా గంజాయికి డ్రగ్స్కి బానిసలై ఉండుంటే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఆయనతో చెబితే అలాంటి వాళ్ళని తీసుకొని వచ్చి రీహాబిలేషన్ సెంటర్లో పెట్టి వాళ్ళని ఆదుకున్నాడు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉక్కు పాదం మోపాడు. ఏ విధంగా అంటే మనం ఒక్కసారి చూసుకుంటే ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల్లోనే ఎక్కడెక్కడ డ్రగ్స్ ఉన్నాయో ఆ ప్రాంతాలన్నిటినీ ఏరి పారేశారు. అదేవిధంగా ఒకప్పుడు 11,000 ఎకరాలలో గంజాయి పండిస్తుంటే ఆ గంజాయిని మొత్తాన్ని రూపుమాపి అక్కడ గిరిజనుల్ని మార్చి అక్కడ అరకు కాఫీ వేసే విధంగా తయారు చేశారు మన నాయకుడు. గత పాలకులు అక్కడ ఏం చేసేవాళ్ళు? అమాయకులైన గిరిజనులను వాడుకొని ఏం చేసేవాళ్ళు? గంజాయి పండించేవాళ్ళు. కానీ నేడు మన నాయకుడు అదే వాళ్ళ చేత అరకు కాఫీ పండించి ప్రపంచ కుబేరుడు వరకు ఆ అరకు కాఫీని అందించి మన గిరిజనుల ఖ్యాతిని ప్రపంచానికి చాటాడు మన నాయకుడు. అదేవిధంగా లోకేష్ గారు, ఇది మనం చూసాం, పల్లె పల్లె వరకు వెళ్ళింది. దీన్ని రూపుమాపాలి, అది రూపుమాపాలంటే మళ్ళీ గ్రౌండ్ లెవెల్ నుంచే చేయాలని ప్రతి పాఠశాలలో ఈగల్ టీంలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ దీన్ని రూపుమాపడానికి చర్యలు తీసుకుంటూ నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఈ విధంగా పర్యవేక్షిస్తూ గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా గత సంవత్సరం రోజులో మార్చడం జరిగింది. ఇదే విధంగా నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను, డ్రగ్స్ గురించి, గంజాయి గురించి. నేను ఒక యువకుడుగా నేను ఎన్నో చూశాను. నా మిత్రులు కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎంతో మంది డ్రగ్స్కి గంజాయికి బానిసలై వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగేటివి. ఎందుకంటే వాళ్ళకి ఎందుకురా ఇలా చేస్తారంటే, ఏముందిరా ఇంకా జాబులు ఏమున్నాయి, ఏం చేస్తాం, ఇదేదో వేసుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుందంట అని చెప్పి చెబుతూ ఉండేవాళ్ళు. అవి చూసినప్పుడు బాధ, ఆ ఆవేదన. దానికి పరిష్కారం ఎలా అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, లోకేష్ గారు చెప్పడం జరిగింది, మేము వస్తాం, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తాం, యువతకు ఉద్యోగాలు ఇస్తాం, ప్రతి ఒక్కరికి 20 లక్షల ఉద్యోగాలు యువగళం ద్వారా ఇస్తామని చెప్పి ఆ లక్ష్యానికి కట్టుబడి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి పైన నోటిఫికేషన్ కావచ్చు, ఆ తర్వాత అనేక కంపెనీల్ని ఆర్సెలర్ మిట్టల్ కావచ్చు, గూగుల్ కావచ్చు, టీసీఎస్ కావచ్చు, మొన్న ఎల్జీ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, రిలయన్స్ బయో ప్లాంట్స్ కావచ్చు, ఈ విధంగా ఎన్నో తీసుకొని వచ్చి యువత బానిసలవ్వాల్సింది డ్రగ్స్ కాదు, యువత వాళ్ళ లక్ష్యాల వైపు వెళ్ళాలి అని చెప్పారు. ఎందుకంటే మన దేశంలో అత్యున్నతంగా యువత ఉన్నారు. యువత తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు, ఏదైనా సాధించగలుగుతారు. ఎందుకంటే యువత దేశానికి వెన్నెముక్క, రాష్ట్రానికి వెన్నుముక్క. అలాంటి యువత ఏదైనా చేయగలుగుతారు. ఎందుకంటే ఇది నేను ఒకటి చెప్తున్నా అంటే, ఒకటి 1990 రోజులు గుర్తుకొస్తున్నాయి. ఆనాడు పల్లెల్లో ఏంటంటే ఎవరైనా కానీ పల్లెల్లో పనులు చేసుకుంటామనే రోజుల్లో ఇక్కడ ఉండే యువత పనులు చేసుకుంటే ఇక్కడే మిగిలిపోతారు, వాళ్ళు చదువుకోగలిగితే వాళ్ళు ప్రపంచ నలుమూలలకు వెళ్తారని ఆ రోజు మనం చూస్తే బడి పిలుస్తుంది ప్రోగ్రాం కావచ్చు, చదువుల పండుగ ప్రోగ్రాం కావచ్చు, ఇలాంటి ప్రోగ్రాములు పెట్టి ఎంతో మంది బడుగు బలహీన వర్గాల వ్యక్తులను తీసుకొని వచ్చి అత్యున్నత స్థాయిలో ఈరోజు కూర్చోబెట్టే వాళ్ళ చదువు వల్ల మాత్రమే అది సాధ్యపడింది. ఆ తర్వాత నేడు కూడా 2019 నుంచి 24 వరకు అలాంటి పరిస్థితులే. యువతని గంజాయికి బానిసలు చేస్తే దాని నుంచి రూపుమాపి వాళ్ళని బయటకు తీసుకొని రావాలి, వాళ్ళు ఏదైనా సాధించగలరు అని ఒక లక్ష్యం పెట్టుకొని వాళ్ళని బయటకు తీసుకొని వచ్చేయడానికి ప్రయత్నిస్తూ కంపెనీలు తీసుకొని వస్తున్నారు. ఒక యువత గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం బానిసలు అవ్వాల్సింది గంజాయి కాదు, మనం ఏదైనా సాధించగలం. యువత అనుకుంటే ఏదైనా సాధించగలం.